దివంగత డాక్టర్ సుధాకర్ కుటుంబానికి కూటమి ప్రభుత్వం ఆర్థిక సాయం ప్రకటించడంపై దళిత సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. Ambedkar Konaseema జిల్లా ద్రాక్షారామంలో దళిత సంఘాలు సమావేశమై ఏపీఎన్డీఏ పాలనపై సంతృప్తి వ్యక్తం చేశాయి. గత వైసీపీ పాలనలో దళితుల సంక్షేమం గాలికి వదిలేశారని, దళితుల కోసం నిర్దేశించిన ఇరవై ఏడు సంక్షేమ పథకాలు నిలిపివేశారని దళిత సంఘ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. కోవిడ్ మహమ్మారి విజృంభించిన సమయంలో వైద్యులకు మాస్కులు అడిగినందుకు నర్సీపట్నం పిఎస్సిలో డాక్టర్గా పనిచేస్తున్న డాక్టర్ సుధాకర్ను వేధించి అవమానించారని మండిపడ్డారు. డాక్టర్ సుధాకర్ కుటుంబానికి అండగా నిలిచిన కూటమి ప్రభుత్వం ఆయన కుమారుడు లలిత్ ప్రసాద్కు డిప్యూటీ తహసీల్దార్గా పదోన్నతి కల్పించడం మంచి విషయమన్నారు. హత్యకు గురైన వీధి సుబ్రహ్మణ్యం అనే దళితుడి కుటుంబానికి నష్టపరిహారం అందించి కూటమి ప్రభుత్వం అండగా నిలిచిందన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మంత్రి వాసంశెట్టి సుభాష్కు బాసటగా నిలిచి కూటమి ప్రభుత్వానికి సహకరిస్తామని దళిత సంఘ నేతలు తెలిపారు.
కూడా సుమారుగా తొంభై ఐదు శాతం ఓట్లు వేసి ఆయన గద్దెనెక్కిస్తే మన నర్సీపట్నానికి చెందినటువంటి పిహెచ్సిలో మత్తు డాక్టర్గా పనిచేస్తున్నటువంటి డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగినటువంటి ముఖ్య ఉద్దేశంతో ఆయనను నడి రోడ్డు మీద రెండు చేతులు వెనక్కి వెనక్కి ఆయన కొట్టడం కానీ, పోలీసులు ఆయన పట్ల ప్రవర్తించినటువంటి దుస్థానాన్ని కానీ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మరి ఆయన మతి స్థిమితం లేకుండా మాట్లాడుతున్నానని చెప్పి పిచ్చాసుపత్రుల్లో పడేయడంతో అక్కడ సరైనటువంటి వైద్య సదుపాయం అందక ఆయన హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం అనేటువంటి జరిగింది. మరి ఆ రోజు దళిత సంఘాలన్నీ కూడా రోడ్డెక్కి చాలా నిరసన తెలియజేస్తే అప్పటి ప్రతిపక్ష నాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక హామీని ఇవ్వడం జరిగింది దళిత సంఘాలకి. మేము అధికారంలోకి రాగానే డాక్టర్ సుధాకర్ గారి యొక్క కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పడం జరిగింది. చెప్పినటువంటి విధంగానే వారి యొక్క అబ్బాయి లలిత ప్రసాద్ గారికి మరి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడం, అంతేకాకుండా మరి ఆయన సహకార శాఖలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉంటే ఆయన్ను డిప్యూటీ తహసీల్దార్గా ప్రమోట్ చేయడం అనేటువంటి జరుగుతుంది జరిగింది. మరి ఇది కూటమి ప్రభుత్వం దళితుల పట్ల ఏదోనేటువంటి అభిప్రాయంతో పనిచేస్తుందనేటువంటి ఒక విషయాన్ని గ్రహించమని దళిత సంఘాల నాయకులందరూ కూడా నేను చెప్తా ఉన్నాను.
పేషెంట్లకు కూడా మాస్కులు లేవని ప్రశ్నించినందుకు ఆయన్ని పిచ్చివాడిని చేసి రోడ్డులంటా తిప్పడం జరిగినది. ఏంటది అసలు ఆ నిరంకుశ పాలన ఏంటన్నాను? ఒక వైద్యం చేసే డాక్టర్ని పిచ్చివాడిని చేసి, ఒక తల్లి డాక్టర్ని పిచ్చివాడిని చేసి మెంటల్ హాస్పిటల్ పాలు చేసి, ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో దళితుల్ని ఏ విధంగా చిత్రహింసలు చేశారు, ఏ విధంగా వాళ్ళని భయభ్రాంతులు భయభ్రాంతులకి చేశారన్నది ఇదొక నిదర్శనం. ఇది ఏదైతే మిమ్మల్ని ఎంత నిరంకుశ పాలనగా చేశారో అది మళ్ళీ మేము కేసు రీఓపెన్ చేసి మీకు న్యాయం జరిగేటట్టు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.